ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం రాం రామచంద్రాయ నమః. ఓం హ్రీం హరిమర్కట మర్కటాయ స్వాహ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
జ్యోతిష శాస్త్రంలో పారిజాత యోగం, మధ్య వయసు నుంచి అదృష్టం కలిసి వచ్చే యోగం, గురు శిష్య సంభాషణ, line B S K Prasada Siddhanti, voice of one nine five two B S K Prasada Siddhanti. మీరు ఈ వీడియోని కడవరకు చూడండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో కామెంట్ బాక్స్లో రాయండి. ఇప్పటివరకు కూడా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి, కామెంట్ రాయండి, మీ బంధుమిత్రులందరికీ కూడా షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. గురువుగారు నమస్కారములు. గురువుగారు, నేను సమాజంలో చాలామందిని చూస్తున్నాను. చిన్నప్పుడు అల్లరి చిల్లరగా తిరిగిన వాళ్ళు, ఆకతాయిగా తిరిగిన వాళ్ళు, ఏమి శాస్త్రాన్ని పట్టించుకున్న వాళ్ళు, వీళ్ళందరూ కూడా Middle age వచ్చేటప్పటికి, అంటే మధ్య వయసు వచ్చేటప్పటికల్లా చక్కగా సాంప్రదాయంగా తయారవుతున్నారు. ఆచార వ్యవహారాలన్నీ చూసుకుంటున్నారు. తర్వాత వాళ్ళ జీవితం చాలా సుఖమయం, సంతోషమయంగా ఉంటుంది. వాళ్ళకి అత్యధికంగా జనాలు కూడా వాళ్ళకి ఫాలోవర్స్ అవుతున్నారు. ప్లస్ ఏంటంటే వాళ్ళకి సన్మానాలు కూడా అవుతున్నాయి. తర్వాత వాళ్ళ సత్కారాలు అవుతున్నాయి. చిన్నతనం నుంచి ఎలా ఉన్నప్పటికైనా సరే Middle ఏజ్లో వచ్చేటప్పటికల్లా వాళ్ళు అన్ని విధాలా కూడా బాగుంటున్నారు. దీనికి వెనకాల కారణం ఏమైనా ఉందా? లేదంటే జాతక చక్రంలో, జ్యోతిష్ శాస్త్రంలో ఏమైనా యోగాలు ఉన్నాయా? కాస్త వివరించి చెప్తారండి గురువుగారు. నమస్కారం. అందరికీ శుభోదయం. అలాగే చెప్తాను రామయ్య, నీవు అడిగిన ప్రశ్న లోగడ చాలామంది నన్ను అడిగారు. చాలా చాలా నిజ జీవితాల్లో కూడా చూస్తూ ఉంటాం. నా దగ్గర వచ్చిన కస్టమర్స్ కూడా నిజ జీవితాలను చూసాం. చిన్నప్పుడు క్రమశిక్షణ లేకుండా పెరిగిన వాళ్ళైనా, ఆలనా పాలనా లేని పిల్లలైనా, చదువు సంధ్యలు లేని పిల్లలైనా, సంస్కారం లేని పిల్లలైనా, ఏది ఏమైనప్పుడైనా సరే వాళ్ళు జీవితం ఏ విధంగా ఉంటుంది అని తల్లిదండ్రులు భయపడిపోయిన స్టేజ్లో కూడా వారు మధ్య వయస్సు వచ్చేటప్పటికల్లా, Middle age వచ్చేటప్పటికల్లా చాలా క్రమశిక్షణగా, సాంప్రదాయబద్ధంగా, ధర్మబద్ధంగా, దాని మీద ఆధ్యాత్మికంగా జీవితం అంతా కూడా సుఖశాంతులతోటి గడుపుతూ ఉంటాం అన్నది నేను కూడా చాలా చాలా సందర్భాల్లో చూశాను. అయితే ఇది అందరికీ వచ్చే ప్రశ్నే.
అయినట్టయితే దీనికి మూలం ఎక్కడ ఉంది అంటే వాళ్ళు అంతవరకు ఆ విధంగా పెరిగి ఇప్పుడు సడన్గా ఈ విధంగా ఎందుకు మారారు అన్నట్టయితే మనకి తెలుసున్నది ప్రతి దాన్ని కూడా ఆస్ట్రాలజీ లింక్ పెడతాము, అది మీకు తెలుసున్నదే కదా. ఏదైనా జ్యోతిష్ శాస్త్ర పరంగా లేనిదే ఏది కూడా జరిగే అవకాశాలు చాలా చాలా తక్కువగా ఉంటాయి. అయినట్టయితే ఈ జ్యోతిష్ శాస్త్రంలో ఈ పద్ధతి ఏ విధంగా తెలుస్తుంది మనకి? గ్రహాల వలన తెలుస్తుందా, లేదా అన్నది దశల వల్ల తెలుస్తుందా, అంతర్దశల వల్ల తెలుస్తుందా, విదశల వల్ల తెలుస్తుందా అన్నది మనం ఆలోచన చేసినట్టయితే ప్రతిదానికి కూడా కొన్ని యోగములు ఉంటాయని నేను చెప్పాను. మనకి యోగం లేనిది భోగము లేదు, రోగము లేదు. యోగం అన్నది ఉండాలి. ఆ యోగము ఉంటే ఇటువంటివన్నీ కూడా మిరాకిల్స్ జరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అయితే ఇక్కడ ఇందులో మనం తరిచి తరిచి చూడగా పెద్దవాళ్ళు చెప్పిన ప్రకారంగా చూసినట్టయితే, పూర్వ గ్రంథాలు కూడా ఆధారంగా చేసినట్లయితే, బివి రామన్ గారి గ్రంథం కూడా ఆధారంగా చూసుకున్నట్టయితే దీనికి పారిజాత యోగము అని ఒక యోగం అన్నది ఉంది. పారిజాత యోగం కానీ జీవితంలో కానీ వచ్చినట్టయితే, జాతకుండలో కానీ ఉన్నట్టయితే ఆ యొక్క జీవిత సగం నుంచి మిడిల్ భాగంలో, మధ్య భాగంలో అతను సిరి సంపదలకు వెళ్తుంటాడు. అంటే ఈ యొక్క పారిజాత యోగం యొక్క ఫలితాలు ఏమిటి అన్నట్టయితే, పారిజాత యోగంలో జన్మించిన వారు మధ్య వయసు నుండి సంతోషకరమైన సుఖకరమైన జీవితాన్ని అనుభవించేవారుగా ఉంటారు. గవర్నమెంట్ నుంచి కానీ, లేదంటే పెద్దవారి వద్ద దగ్గర దగ్గర నుంచి కానీ, రాజుల వల్ల దగ్గర రాజుల వల్ల నుంచి కానీ ధనకనక వస్తు వాహనాలు కూడా పొందేవారు ఉంటారు, గౌరవించబడేవారు ఉంటారు. తర్వాత వీళ్ళు వాహనాల్లో తిరుగుతుంటారు, గజారోహణము అశ్వారోహణం కూడా చేసేవాళ్ళు కూడా ఉంటారు. వీళ్ళు సాంప్రదాయబద్ధంగా ఉండేవాళ్ళు కూడా ఉంటారు, ఆచారాలు పాటించేవారుగా ఉంటారు. వీరి కీర్తి మంచితనము కలిగి ఉంటారు. అంటే ఇటువంటి యోగం చాలా చాలా మందికి ఉంటుందని నేను అనుకుంటున్నాను. అయితే ఈ యోగము జీవితం మిడిల్ నుంచి కలుగుతుంది అని నేను చెప్తున్నాను. అంటే ఈ యోగము ఏ విధంగా జాతకంలో ఉంటుందంటే, లగ్నాధిపతి అంటే మీకు లగ్నము, ధనభావము, సోదర భావము, మాతృభావము, పుత్రభావము, శత్రుభావము, కలత్రభావము, ఆయుర్భావము, భాగ్యభావము, కర్మభావము, దశమభావము, లాభభావము, వ్యయభావము వీటిల్లో ఎంతాయి. ఇందులో లగ్నం అన్నట్టయితే ఉంటుంది. ఈ యొక్క లగ్నాధిపతి ఉన్నాడు కదా, లగ్నాధిపతి ఏ లగ్నంలో ఉన్నాడో ఆ రాశికి అధిపతి ఉన్న రాష్ట్రాధిపతి అంటే లగ్నానికి లగ్నంలో లగ్న ఉంటే ఆ లగ్నానికి ఉన్న రాష్ట్రాధిపతి ఆ యొక్క రా ఉన్న రాష్ట్రాధిపతి అతను లేదా లగ్నాధిపతి ఉన్న రాష్ట్రాధిపతి ఆ రాష్ట్రాధిపతి ఉన్న నవాంశాధిపతి ఉచ్చ లేదా కేంద్ర కోణంలో ఉన్న అది పారిజాత యోగం అంటారనమాట. అంటే ఎక్కడంటే లగ్నాధిపతి ఉన్న రాష్ట్రాధిపతి ఆ రాష్ట్రాధిపతి ఉన్న రాష్ట్రాధిపతి ఉచ్చ కానీ కేంద్ర కోణంలో కానీ ఉన్నట్టయితే ఈ యొక్క పారిజాత యోగం వస్తుంది. ఈ యోగం వలన ఎటువంటి మంచి ఫలితాలు కలిగే అవకాశాలు ఉన్నాయని నేను చెప్తున్నాను. అయితే ఇక్కడ ఒక జాతక చక్రం చూసుకున్నాము. వీరిది కన్యాలగ్న జాతక చక్రము. అయితే లగ్నాధిపతి బుధుడయ్యాడు. ఆ బుధుడు ఎక్కడున్నాడు అనంటే ఇది కుజునొక్క ఇంట్లో ఉన్నాడు. మళ్ళీ ఆ రాష్ట్రాధిపతిని మనం చూసుకోవాలంటే ఆ కుజుడు ఎక్కడున్నాడు? మకరంలో ఉన్నాడు. అంటే ఆ రాశికి అధిపతిని చూసుకోవాలంటే శని అయ్యాడు. ఆ శని ఇక్కడ ఉచ్చ క్షేత్రంలో ఉన్నాడు, అంటే ఉచ్చలో ఉన్నాడు. కాబట్టి ఇతనికి పారిజాత యోగం అనేది పట్టింది. ఈ యోగం వలన ఇతను చిన్నప్పుడు ఇతని చదువు సరిగ్గా అవ్వలేదు. దాని తర్వాత అతను పెద్దల మాట కూడా ప పెడచెవిన పెట్టాడు. నెక్స్ట్ చదువు కూడా ఆగిపోయింది. అన్ని రకాల బ్రేక్స్ వచ్చాయి. కష్ట సుఖాలు కష్టాలు అనుభవించాడు. కానీ కరెక్ట్గా ఏజ్ థర్టీ త్రీ ఇయర్స్ వచ్చేటప్పటికల్లా అతనికి పారిజాత యోగం అందుకుంది. అందుకుండి అతను అఖండ మేధావి అయ్యాడు. ధనకనక వస్తు వాహనాలు ఉన్నాయి. అతను అతను పెద్దవాళ్ళ చేత సన్మాన సత్కారాలు కూడా పొందాడు. దాని తర్వాత అతనికి సంస్కారం అనేది వచ్చింది, దేవతా భక్తి వచ్చింది, ఆధ్యాత్మిక శక్తి కూడా వచ్చింది. అన్ని విధాలు కూడా బాగున్నాడు అతను. ప్లస్ పెద్దల చేత గౌరవించబడ్డాడు. అతను కూడా పెద్దలను గౌరవించాడు. దాని తర్వాత భార్య పిల్లలు అందరూ ఉన్నారు. వాళ్ళందరినీ కూడా పెంచుతున్నాడు, పోషిస్తున్నాడు. వాళ్ళందరికీ కూడా విద్యాబుద్ధులు చెప్పాడు. అతను ఒక మహాకవి అయ్యాడు. తర్వాత ఒక పెద్దవాడయ్యాడు. అతను అనేక రకాలుగా సంస్కారాలు చేసుకున్నాడు. అతను అనేక రకాలుగా ఆయురారోగ్య ఐశ్వర్యాలు కూడా పొందాడు. ఇదంతా కూడా పారిజాత యోగ ప్రభావం. అంటే పారిజాత యోగం గురించి మరల నేను ఒక్కసారి చెప్తాను విను. కన్యారాశి ఉంది. కన్యారాశి కన్యాలగ్నము. ఆ యొక్క లగ్నాధిపతి కుజుడు, బుధుడు కుజుని యొక్క ఇంట్లో ఉన్నాడు. ఆ యొక్క కుజుడు మరలా శని యొక్క ఇంట్లో ఉన్నాడు. ఆ శని ఉచ్చ స్థితిలో ఉన్నాడు కాబట్టి అతనికి పారిజాత యోగం పట్టింది. దీని వలన అతను ధనకనక వస్తువాహనాలన్నీ కూడా అధిపతి అయ్యాడు. అన్ని విధాలా బాగుంది. కాబట్టి ప్రతి మనిషి కూడా పారిజాత యోగం అన్నది ఉన్నట్టయితే అతను Middle age నుంచి కూడా డెవలప్మెంట్ అవుతాడని ఉదాహరణ ఇది నేను చెప్తున్నాను. నీవు అడిగావు కాబట్టి ఈ ప్రశ్న వలన నీ ద్వారా అందరికీ కూడా ఒక మంచి జవాబు దొరికిందని నేను సంతోషిస్తున్నాను. నీవు మటుకు ఇటువంటి ప్రశ్నలు అడుగుతూ ఉండు. శుభం భూయాత్. ఆయురారోగ్యైశ్వర అభివృద్ధి రసం సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావు.
చాలా బాగా వివరించారు గురువుగారు. ఎందుకంటే ధన్యవాదాలు గురువుగారు, చాలా బాగా వివరించారు, చాలా సంతోషంగా ఉంది. మీరు ఒకసారి అన్నారు, మన జాతకంలో యోగా అనేది ఉంటే యోగం వల్లనే భోగంగానే రోగంగానే కలుగుతుందన్నారు. అది సత్యం గురుగారు. ఏది ఏమైనప్పటికైనా సరే, సృష్టిలో ఏది జరిగినా, మానవుని యొక్క జీవితంలో ఏది జరిగినప్పటికైనా సరే అందులో జాతక భాగంలో ఉంటుందండి. ఆ నమ్మకం నాకు పూర్తిగా వచ్చిందండి. ఈ యొక్క మీకు నాకు జరిగిన కాన్వర్సేషన్ వలన చాలామందికి ఈ యొక్క ఈ యోగం గురించి కూడా మనకి తెలుస్తుంది. చాలా బాగుంది. పారిజాత యోగం గురించి చాలా బాగా చెప్పారు గురుగారు. నమస్కారం అండి, ధన్యవాదములు గురుగారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతంలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా సర్వీసెస్ అందివ్వగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, nine double four zero two double five double six nine. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరలా రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, voice of one nine five two B S K Prasad Siddhanti channel, nine double four zero two double five double six nine. ఓం నమః శివాయ నమః.